సౌదీ అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఉమ్రా యాత్రికులతో వెళ్తున్న బస్సు డీజిల్ ట్యాంకర్ని ఢీకొట్టడంతో 42 మంది భారతీయ యాత్రికులు మరణించినట్టు సమాచారం. ఈ ఘటన సోమవారం తెల్లవారుజామున 1:30 ముఫ్రీహాట్ అనే ప్రాంతంలో జరిగింది. మక్కా నుంచి మదీనాకు వెళ్తున్న బస్సులో ప్రయాణిస్తున్న యాత్రికుల్లో మహిళలు, పిల్లలు కూడా ఉన్నారు. మృతుల్లో ఎక్కువ మంది హైదరాబాద్ వాసులే అని ప్రాథమిక నివేదికలు సూచిస్తున్నాయి. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో సుమారు 20 మంది మహిళలు, 11 మంది పిల్లలు ఉన్నట్టు తెలుస్తోంది. ఉమ్రా యాత్ర ముగించుకొని మక్కా నుంచి మదీనాకు వెళ్తూ ఉండగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. బస్సులోని చాలా మంది ప్రయాణికులు నిద్రిస్తున్న సమయంలోనే ఈ ప్రమాదం జరిగిందని సమాచారం. స్థానిక వర్గాల ప్రకారం 42 మంది మరణించినట్టు నివేదించబడినప్పటికీ అధికారులు ఇంకా మృతుల సంఖ్యని, క్షతగాత్రుల పరిస్థితిని ధృవీకరించాల్సి ఉంది. ప్రమాద స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ ఘటనకు సంబంధించిన మరికొన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఈ విషాద ఘటన స్థానికంగా తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. అయితే ఈ ఘోర ప్రమాదంపై తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలని రాష్ట్ర సీఎస్ రామకృష్ణారావు, డీజీపీ శివధర్ రెడ్డిని ఆదేశించారు. తెలంగాణకి చెందినవారు ఎంతమంది ఉన్నారో అని సీఎం ఆరా తీశారు. కేంద్ర విదేశాంగ శాఖ, సౌదీ ఎంబసీ అధికారులతో మాట్లాడాలి అని అధికారులకి సూచించారు. సీఎం ఆదేశాలతో సీఎస్ రామకృష్ణారావు ఢిల్లీలో ఉన్న రెసిడెంట్ కమిషనర్ గౌరవ్ ఉప్పల్ని అప్రమత్తం చేశారు. సౌదీ అరేబియా ఘటనకు సంబంధించి వివరాల కోసం రాష్ట్ర సచివాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. సౌదీలో జరిగిన బస్సు ప్రమాద బాధిత కుటుంబాలకి తగిన సమాచారాన్ని, సహాయ సహకారాలు అందించేందుకు సచివాలయంలో కంట్రోల్ రూమ్ ఫోన్ నంబర్లు ఏర్పాటు చేసినట్టు సీఎం Revanth Reddy పేర్కొన్నారు. వివరాల కోసం 7997959754, 9912919545 ఈ నంబర్లని సంప్రదించాలని అధికారులు సూచించారు.